జాతీయ యువజన మహోత్సవం 2024 సంవత్సరానికి గాను రాజనీతి శాస్త్ర విభాగం కోటి మహిళా వర్సిటీలో నిర్వహించారు. కళాశాల ఆవరణలో చారిత్రాత్మక దర్బార్ హాల్లో మహిళా విద్యార్థులను మాక్ పార్లమెంటు నిర్వహించిన సందర్భంగా ఆసక్తికరంగా కన్నుల విందుగా సాగింది. లోక్సభ స్పీకర్ చైర్లో షిఫా ముష్రత్ అనే విద్యార్థిని వ్యవహరించిన విషయంలో తో పాటు అధికార పార్టీ తరఫున మంత్రులు, ప్రతిపక్ష పార్టీ సభ్యులు పాల్గొన్నారు. ప్రతిపక్ష పార్టీ పార్లమెంటు సభ్యులుగా ప్రజా సమస్యలు, ప్రభుత్వ విధానాలపై ప్రశ్నల వర్షం కురిపించారు. అధికార పక్షంలో కూర్చున్న విద్యార్థులు ధీటుగా సమాధానాలు ఇస్తూ బల్లలు చరచడం, అందుకు నిజమైన పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీల సభ్యులు అడ్డుకోవడం లాంటి మాక్ పార్లమెంటు సభలో నినాదాలు చేసిన అంశాలు పాల్గొన్న ముఖ్య అతిథులను, మీడియా ప్రతినిధులను ఒకింత ఆశ్చర్యానికి గురిచేసింది. అధికార పార్టీ ప్రవేశపెట్టిన బిల్లులు, ఆర్డినెన్సులు, అధికార విపక్షాల చర్చ, వాటిని ఆమోదించడం లాంటి సన్నివేశాలు చూడముచ్చటగా సాగింది. వీక్షకులకు ఈ మాక్ పార్లమెంటు కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జి చిన్నారెడ్డి హాజరై మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు మంచి విద్య, ఉపాధి అవకాశాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి మెరుగైన ఫలితాలు అందిస్తుందని అన్నారు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మాక్ పార్లమెంటు సమావేశ ఘట్టాలను రక్తి కట్టించేందుకు కృషి చేసిన విద్యార్థులకు అభినందించిన డాక్టర్ చిన్నారెడ్డి, అధికార పక్షం హోదాలో వ్యవహరించిన వారిని గట్టిగా అరుసుకున్నారని సభికులను ఉద్దేశించి నవ్వించారు. ఈ మాక్ పార్లమెంటు 2024 యువజన మహోత్సవానికి మాజీ సైనికాధికారి captain Panduranga Reddy, TME vice principal professor Vidyulatha, special officer professor K Saraswathamma, political science విభాగాధిపతి doctor KB Ratnakumari పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం స్వచ్ఛదనం పచ్చదనం ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ చిన్నారెడ్డి కళాశాల ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. కార్యక్రమ convener doctor A Rajeshwar, doctor A Shankar, విద్యార్థులు సమన్వయకర్తలు డాక్టర్ వి రమణకుమార్, అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులు సృజనాత్మకతకు దారితీస్తుందని, మంచి విలువలను పెంపొందిస్తుందని, రాజకీయాలలో ఉన్నవారికి కూడా ఇటువంటి కార్యక్రమాల ద్వారా మంచి జరుగుతుందనే ఆలోచనతో ఈ కార్యక్రమం నిర్వహించినట్టుగా విద్యార్థులు తెలిపారు.